చుట్టాల పెట్టిల్లు సురణ పోతుందయ్యా. వాడు చుట్టబోడి ఇంటికి టమాటాతో చికెన్ పెడితే మా మంచి అంటాడు. గలమ లోపల చుట్ట గలమ లెక్క ఎంతైనా కానీ కర్రతను పెడితే లంజ కర్రతను పెట్టింది అంటాడు. పరమాత్మని కాడికి పోయి పాలకాయ కొట్టే కాడ పత్తిల్ని పెట్టిన పరమాత్మని మెచ్చి పలమోడి ఎడతాడే నాదా. ఎన్ని రోజులకున్న చుట్టని పెట్లు సురణ నాదా, ఇలపల మొక్కలు వెయ్యిళ్ళు అంటారు నాదా. ఒక దేవుడు మెచ్చి ఉరమోడి కడతాడు కావచ్చు, సాదేడు మెచ్చి సంతాన ఫలము వాడి కడతాడు కావచ్చే నాదా. మన తాతలు వేసిన పాపాల ముత్తలు వేసిన పాపాల కడుక్కోవాలంటే సునా ముప్పై మూడు కోట్ల దేవతల పూజ చేయాలని. అలలా కట్టవయ్యా నాగబల్లు కట్టవయ్యా మూడెల్లా నాగబండి కట్టవా.
నాగవల్లు నాగవల్లు ఇరవై ఒక
అయ్యా ఓ నాదా ప్రాణాదా.
దేవదోరా.
పూజకల్లి పదా.
ఏ నీకు ఇష్టమైతేనా ఇష్టమని చెప్పు.
నీకు ఇష్టమైతే లేనా? ఇష్టమైతే ఇష్టమని చెప్పు, నీకు ఇష్టం కాకపోతే గా అన్న మార్వనం పోయ్యా.
నీకు ఇష్టం కాకపోతే గన్న మరవనము.
గీనకు గీనకు
అయ్యో కట్టదాను నాగబల్లు కట్టదాను.
నాగవల్లు నాగవల్లు కట్టరా. డీజే శాంతబాయి శాంతి శాంతి ఏంది
అయ్యో ఓ నాదా ప్రాణాదా.
ఓ నాదో
రమన్నాల లకదోరాయ బండి కల్లా నిల్బరా.
లక్ష్మణ
రామ రామ రామన్న రామ
ఓ రామ రామ రామ
ఇళ్ళల్లారా బల్లల్లా రాజుల్లారా భార్య చేరా ఎదురుతా ఉండడా.
ఓపుకొని రాజులైనా కాకడాకులు
రామ రామ రామన్న రామ.
ఓ రామ రామ రామ
గప్పుడు మాత్రం గారు బల్ల కొట్టుకొని రాను బాల ముందుకు రానవచ్చరా.
మరి తచ్చ వరకు తల్లి ఎండి గుండం ఎక్కి వైదలు కాడిందమ్మ. అయ్యో పైడి గుండు ఎక్కినా పైదలు కామాడేనా కొల్లారేదాకానే
ఎక్కేనా బయలుగా మాడేనా మాయమ్మ
కొల్లారేదాకారా ఓరంచు తీరాలు కొల్లారినాకనే తీరాలు ఆ కొల్లారినాకనే కంచబట్టు తీరాలు
కంచుపట్టు అదూనా
పడుతున్న వేటికో మాయమ్మ పెసర పిల్ల లెక్క పిల్లల సొమ్ముల తన తన భర్త వేడికల్లా వచ్చింది. నాదా
బామా సుభద్రదేవి బల్ల కొట్టుకొచ్చిన బండి ఎక్కవమ్మా?
బండ్లు కొట్టుక కొట్టుకొచ్చిన బండ్లు
కొట్టుకొచ్చిన కదా బరువారి నావి దక్కితే నీ బస్తా అనరా.
ఆ ఎక్కే కైవి దక్కియా అరే గట్టగా నువ్వు అంటే బండి ఎక్కువ అంటారా?
ఓహో నీ కొట్టుకొచ్చిన బండి అంటున్నావు. అరే బల్ల కొట్టుకొచ్చిన బండి ఎక్కవమ్మా?
నాదా మన కోయిలాలు ఎక్కడున్నాయి?
కోలేలు అంటున్నావు. కోలేల కింద బ్రహ్మాండం గుని అనుకోవాలి. కోలేలు అంటే అగ చూసుకో, ఇగో ఇక్కడ కట్టేసిన కైలి, అగో అక్కడ కట్టేసిన మైళ్ళమ్మా.
అవి ఏం గట్ల కొనుక్కొచ్చినావు?
ఏం గంట తెచ్చినా అంటున్నావు? ఇగో దీన్ని ఉష్ణం గంట తెచ్చిన, దాన్ని జమ్మికోటం గంట తెచ్చినమ్మా.
ఎవి అవి జమ్ముకుంటాం కదా తెచ్చినావు.
అవు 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 మేత అంటున్నావు.
నాదా కోయిలాలు మంచిగానే ఉన్నాయి, అటుకైనా మాతేస్తున్నావా?
ఇగో దీనికి ఒక పచ్చిగడ్డ వేసిన, దానికి వరిగడ్డ వేసింది అంట.
ఓ నీ పాడు.
గట్టిగా ఉండే.
ఒక్కొక్క మోదుతో పుట్టిన సమరం అనిపిస్తుంది.
అప్పుడు ఈ సమయం ఏడబోతుంది?
నీ సమరం ఎడబోతాంటో ఏం చెప్తావు? కొండ భక్తులు ఇంకా కుండలు నాకు పడ అవపడతలేదా?
ఏ కొండలు బాగుతా
అయ్యా సరే షూటింగ్ ఇంట్లో ఫైటింగే లేకపాయి.
ఫైటింగ్ లేకపోతే అగ చూసుకో. ఆయ్ ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆయ్. అరే గట్ల కాదమ్మా, పిచ్చిదానివా ఎడ్డిదానివా? జర దాని దొడబలం గట్టిగా ఉన్నది, సొప్ప కట్టేసిన కర్ర కర్ర నవ్వుతుంది, అందుకోసం దాన్ని వరిగడ్డ వేసిన. దీంతో దీని తిట్టాలని కూలిపోయినాయి. ఏదో పసల మందం కాపాడుతాను, పచ్చిగడ్డేసి కాపాడుతానమ్మా.
మరి నాదా ఒక్క మాట మా తెసిన దుబ్బదమ్మ పెట్టినవా?
దుప్పదప్ప అంటున్నావు. ఇగో దీనికి గుడంబ పెట్టు, దానికి సారు పెట్టు.
అయ్యో గుడమ్మ సార్ రెండు రెండు ఒకటి కాదా?
అరే గుడంబ వేరు సార వేరు. గుడంబ అంటే బెల్లం పడకతో తయారు చేస్తారు, సారు అంటే నీ పప్పుతో తయారు చేస్తారు. నిన్ను మా అన్ని గింత గింత పై మొగోళ్ళ జోలికి ఎందుకు పోతున్నావే?
ఓ మొగోళ్ళు ఇక రాలి, ఓ మొగోళ్ళు ఇక రాలి, అవపడతలేదా?
మొగోళ్ళ జోలికి పోవద్దు. సాయంత్రం ఐదు వాళ్ళ పానం ఆజ్ఞలు ఉండేవి. వాళ్ళు నైన్ తో రకంగా మాట్లాడతారు, కోటి రేతో రకంగా మాట్లాడతారు. ఆపు తాగిరు అనుకో, అంతరాన్ని ఆగని ఆగరు అనుకో, వాళ్ళ జోలికి పోవద్దు సాయంత్రం అయిందంటే.
అవా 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 ఆడళ్ళు కొట్ట ముందుకే సరుకోవాలి.
ఇప్పుడు నేను కొట్టినా నేను ఇక గిసొంటి ఆడదేనట, మొగని కొడితే మొర మొర అంటది.
అవో దెబ్బ మీద పడ దెబ్బ మీద మీద పడ్డం కేడుసలే వాళ్ళ కొరకయ్యా అంతే.
అంతేనా? ఇలా బల కొట్టుకొచ్చిన పోదాంపా.
ఎల్లి పోదమని కన్నా తల్లి సుభద్రదేవినే అమ్మా. రాజునేమో చూడు శుభశీల మహారాజు. ఎల్లి పోతున్న ఏడు నాగ బళ్ళు ఏడు గాడి బళ్ళు మూడెళ్ళ చూడు ఇరవై ఒక్క మల్లె కొలువు తీరిలి కాదు దేవుడా. సై సైరామే
జాతర
ఈ కొండ కోనల
పూజల పూజేలైనా
సైరాత్రి పాటి జాతర ఈ కొండ కోనల
పూజల పూజేలైనా అలా అందదానికి ఏ నీ అక్క మళ్ళా గింత భయం లేకుండా అయిపోతుంది. భయం ఉన్నదా?
ఉన్నది కత్తి కొడతావు, ఒక్క పడుతుంది, ఆ తెల్ల ఎర్రగా
ఏంటిది ఇది? ఏం చేస్తా? ఏమైతుంది? ఏమెళ్తుంది? ఏ ఎర్రగెళ్తుంది అమ్మా. ఆ ఒంట్లో భయం ఇంటిద్దరు అన్నట్టు చేస్తాను.
రక్తం వెళ్తా లేదండి.
ఆ గింత గింత భయం లేకపోతే నిన్ను ఏం చేయను? నిన్ను మా అన్ని మైగాడేపడే మైగాడేపడే.
అయ్యో ఓ my God, అట్లా కదండి, మైగాడు అంటే దేవుడు అన్నట్టు.
ఓహో దేవుడు అన్నట్ట.
అవును,
అంత భయం ఉన్నాక
కోయిల మైగాడు అనుకోకు. అయ్యో సైరాత్రి బాధీ జాతర ఈ కొండ కోనల
పది జాతర ఈ కొండ కోనల
బయలు వెళ్ళిల్లు దేవా భార్య భర్తలైన, ఆ బయలు వెళ్ళిల్లు
దేవా భార్య భర్తలైన
ఓ దేవా నీ నామ కరుణల పారోరయ్యా, ఓ దేవా నీ నామ తిరుపతి శ్రీరంగం తిరగబట్టి రోరయ్యా, తిరుపతి శ్రీరంగం
శ్రీరంగం శ్రీరంగం
ఓ నంది మానంది తిరగబట్టేనా దేవా, ఓ నంది మానంది. తొక్కెరదు మొక్కు పోసి కనబడదు కడి పోయేసి కరణ కండవల గంగారు ఎక్కడున్నావు అనుకుంటా. ఇద్దరు భార్య భర్తలు బడి ఇక్కడ బల్లు కడుతున్న గుళ్ళు ఇక్కడ గుళ్ళు కట్టుకుంటా వస్తాను. బడి కట్టిన పుణ్య గుడి కట్టిన పుణ్య దాన ధర యొక్క దారుణ ముల్లన్న తరపురి గంగ తాను చేసన్న పాతల గంగ కట్టి తాతలు వేసిన పాపల ముత్తాలు వేసిన పాపల గంగ తాను వేసిన ఢిల్లీ కత్తి గడలు కాచి కత్తి కర్ర దాని వల్ల ఇస్తాను. అయ్యో అడిల బళ్ళు వద్దా ఉన్నాయి, అడిల బళ్ళు వద్దా ఉన్నాయి, అయ్యా నాగా బళ్ళు వద్దా ఉన్నాయి, అయ్యా దేవ బళ్ళు వద్దా ఉన్నాయి, అయ్యా పొయ్య బళ్ళు వద్దా ఉన్నాయి, అయ్యా నర్ర డబ్బు బళ్ళు ఉండరు అడిగిన బల్ల పవట్టనే అమ్మా. అయ్యో అయ్యనాదో నాదా అపయ్యో అపయ్యో
ఏ నా పేరు అప్పయ్య కాదమ్మా.
అవయ్యా తోకలు తోకలు పట్టు.
పొరువారి ఉరికడి ఎట్లా తొగలు పడితే అవుతాయి యారా?
ఓ అరే గట్ల పగ్గాలు కట్టే ఉంటున్నారు పగ్గాలు.
పగ్గాలు గుంజి పట్టు అంటున్నావు. అరే గట్ల కాదమ్మా, ఈ నర్రటోడులో మాత్రం బల్లెందుకు కాపినావు అంటున్నా.
నాదా అట్లే చూడండి,
అక్కడే ఉన్న మొత్తం ఇక్కడే ఉన్నాయి కాదే, చాలా లాంగ్ అంటున్నావు.
చాలా లాంగ్ ఎగో.
అక్కడ నలుగురు మొగోళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు అన్నలు కావాలి, నీకు బావాలు కావాలమ్మా.
పోయ్యా పోయి వాళ్ళ మొగ్గుమరం ఇద్దరు కలిసి పెద్ద పెద్ద లింగాలపై మొగ్గురా మరి సంతానం అవుతుంది.
ఓ వాళ్ళ దగ్గరే ఉన్నారా? వాళ్ళ లింగాలు చల్లకుండా లింగాలు కడుగుతారా కడుగుతలేరా? నువ్వు మొక్క నువ్వు మొక్కిరా రారా?
ఆని పిల్లలతో లాదలు ఇద్దరు కలిసి మొక్కేద్దాం.
అంతేనా? డీజే డీజే శాంతమై శాంత.
శాంత్ శాంత్. రజనీకాంత్ మళ్ళీ నాకెట్లరా?
ఓ పేరు ఏం బాధపడకు, నీ బంగారు పొలదలుతా నీకు.
ఎందుకురా? ఏదిరా
ఇక తోలితే పోరిని తోలుతా మానసకు.
తన పేరేం పేరు?
మానస.
మానస. అత్తమా మానస?
నీకు నా బలంగా వస్తాడు బామ్మారిది.
అబ్బ కొడుకో, నీ బల్లం సమ్మక్క బెల్లం కాని కాదనే. ఓ
ఓయా ఆ సమ్మక్క బేల నువ్వు మీ చిన్న ఇద్దరు కూడా సప్పరేళ్ళి
ఆ మీకే సరిపోదు, మాదకత్తదా?
పుణ్యకాశంతా మీ పాలేనే.
కానీ బామ్మ అక్కడే ఉన్నదమ్మా.
ఆ ఆ
అటో సల్ప ఇటో సల్ప మీదికోలో సల్ప ఉన్నది.
ఆ ఆ
అది బద్దిపోచమ్మ గుడేనో, అది మల్కమ్మ గుడేనో, మా దుర్గమ్మ గుడేనో.
ఆ
ఇక పాడుపడ గుళ్ళు ఏమున్నదే?
అయ్యో ఏనారో నాదా నా ప్రాణనాథుడో అయ్యా, తుమ్మల దేవుడు ఉంటే ఒక్కరాదయ్యా, దారిన దేవుడు ఉంటే దాటి పోరాదు. ఏ పుట్టలు ఏ నాగశేషులు ఏ పంటల మాత ఏ రత రాయేసులు తెలియదే నాదో. ఏ చెట్టు మీద పిట్ట ఉంటే పిట్ట కనవస్తుండ తెలియదు నాదా. ఉన్నోడు ఉన్న కన తెలుసుకుంటాడా, లేదు కన ఎత్తే లేనోడు తెలుసుకుంటాడు. గాని ఇన్ని చేతలు పోయేసిన కలలా దేవుడు కళ చెప్పిండా, మతిలా దేవుడు మాట చెప్పలేదే నాదో. అయితే పాడబడ్డ గుండెల పేరు తీసుకుందా లేకపోతే రాదా మనకు సంతానం లేదంటాను. ఇద్దరు భార్య భర్తలు ఏనుగ లెక్క వచ్చిన పీనుగా లెక్క ఇల్లు కాదు దేవుడా. పాడబడ్డ గుళ్ళె పూజ పడతాన్ని భర్తను తీసుకొని రామ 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 రామ. అల్లు పాడబడ్డ గుడికైనా రామ రామ రామ. అయ్యా గుడి పెట్టి కత్తరమ్మ రామ రామ. గుడి పెట్టి కత్తెర కాకలు కసు పిట్టలు కసు పిక్కలు మట్టి ఉన్నదేమి చేసుకున్న భర్త చూడు చంద్ర చెక్క బరల తాడు విల్ల చూడు కొంగు తట్టు చేసింది. వాళ్ళు గుడి శుద్ధి చేస్తారమ్మా రామ రామ. వాళ్ళు గుడి శుద్ధి చేస్తారమ్మా
రామ రామ.
అయ్యో రాముడు రామన్న రామ రామ రామ. ఇద్దరు భార్య భర్తలు గుడి శుద్ధి చేసి గుళ్ళ పూజ పడతానంటారు. గుడి ఉన్న కాడ గుండ ఉండకుండా తాను చేస్తున్నా యా తల్లి సుభద్రదేవి రాజుడు సుభద్ర మహారాజునమ్మ. గుళ్ళ పూజ పడతాని గుడి వేటి కచ్చిలు కాదు దేవుడా. సిరిపాలు పైన పెట్టిరు, సిరుసుల కింద మోపి ఇద్దరు భార్య భర్తలు అహంకారం విడిచిపెట్టి ఒకరితో శబ్దము చేస్తా ఉన్నడా. ఇద్దరు భార్య భర్తలు కూడా సంతరం లేకపోతే మా ప్రాణాలు ఓరడా. కారి మబ్బులో కమ్ముకమైన ఎడుకొండలేం కన్నా గంగనీటిలా పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గంగనీటిలో
దశవతారం వెలిసినవయ్యా వెంకటగిరి రమణ. మొక్కవా?
మొక్కుతానే మొక్కుతానే.
గదము గడచేత
ఓ ఇదే లచ్చి కల అనుకోవాలి బిడ్డ.
ఎందుకో
ఇదే తప్పు ఏది రోజు పొద్దుగల నాలుగు గంటలకే మొదలు పూజ ఎక్కుతుంది. ఇది ఇది మడకట్ల పోంటి, బాత్రూంలో పోంటి, లాట్రూంలో పోంటి, లక్ష రూపాయలు అప్పు నావుతుంది లేకపోతే అవుతారా?
ఎడుమొక్కది కుడి చేద్దా ఎందుకో?
కుడిచే పాపసే ఇది. ఇది తెల్లారు లేస్తే అవ్వని కొట్టాలి, అయ్యని కొట్టాలి, పెళ్ళాన్ని కొట్టాలి అంటది. బగ్గదాచినాక రోడ్డు పొంటే ఎవరు పోతే వాళ్ళకే ఏలెత్తి వస్తుంది, లొల్లి లొల్లి తయారు చేస్తుంది, అప్పు లేక అప్పు తెస్తుంది, అప్పు లేక కొడుతుంది.
అవును.
లంగ చేయి దొంగ చేయి. ఇదే లచ్చి కలసి అనుకోవాలి.
అయ్యో ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా, ననగన్నా నా తల్లి అలివేలి మంగ, ఓ అలివేలి మంగ ఆదిలక్ష్మీదేవి.
నా తల్లి అల్వేలి మంగ మంగ అల్వేలి మంగ
ఎమ్లలో వెలిసిందేవా ఎముల రాజన్న.
నీ బాంచ ఎవడరా నేను ఇస్తే గీ దేవుడు అయ్యా, గీ దేవుడు మూల పడ్డదా?
ఏ దేవుడు ఆ దేవుడు స్విచ్ ఆఫ్ అయింది, మూల పడ్డది, నడవది.
కొత్త బ్యాటరీ అవుతుంది. ఇదే పోగుండలు కూడా పోయినట్టున్నాయి కదా.
ఓ పోడ పోవంటే ఏంటిరా?
గదే పన్ను మొత్తం అయిన తర్వాత అయినట్టు అయింది నీ బాంచను.
అయ్యా గుండెల తానాలా నీ గుడి చుట్టూ దీపాలా, అమ్మన కూడా లేని లింగ రూపాయో. కొండ వెలిసిందేవా కొండగట్టు
ఆగదుడు కొండగట్టు అంజన మనమోకన్నే చూస్తాడు. ఇత్త గీ దేవుడు వెయ్యాలి, గిడ కూర్చున్న దేవుడు.
ఏ దేవుడు ఆ దేవుడు పదేళ్ళు ఆగాలి, తయారు కాలే.
ఇంకా తయారు కాలేదా? ఏ అవుతాను, ఇప్పుడే తయారవుతాను.
అయ్యా కొండట తానాలా నా కొండంత పూజాలా, మేడారంలో వెలిసిందేవా
దేవ సమోసారవ్వా సమ్మక్క సారకే అభ్యత సకడి లోకంబే అభ్యత నా జార్జార్ బండేరా అభ్యత నా జబ్బన వాయరా అభ్యత నా చిలకలాది కట్టేరా అభ్యత నా సిన్ని వేడారంబా అభ్యత నా దుప్పల కల్లేరా అభ్యత తల్లి నీకు సరినే అభ్యత
శరణు తల్లి శరణు.
సంపద ఆడు సరిన అంటలేరా అభ్యత
నీకేం తక్కువైంది అవి తుస్సా.
కొరరు గడ అభ్యత నా పేరు మండలేరా అభ్యత
నీకెందుకు పడతా అంటే అవి తుస్సా.
ఇదేది మందిరా అభ్యత
నువ్వు వచ్చినాక మటన్ నోరు పెట్టి తిని బోటి నల్ల తలకా బొక్క ఆ ఉరవకాయలు కార్యాలు పులిపాటి కాడ ఆగి పులిపాటి కూడా వస్తుంది కొంచెం కథల మొక్కు.
ఇదేది మందిలో అభ్యత పొగలే పిల్లరా.
ఆ బీడి పోగా బియ్య తుస్సా, మసచ్చి పోగా, గుగ్గిలం పోగా, సిగరెట్ పోగా, కుక్క పోగా, పుప్పడి పోగా, ఏ పో తల్లి
కాదురా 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 కాదురా. ఇచ్చేసి మందిలో
తుస్సా.
ఎవర పిత్తి పిత్తిల్రా.
దేవుడు పిచ్చుడు ఏర్పాటు చేస్తాడా?
దేవాకి దేవా వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర మా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
దేవాది దేవా వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
అయ్యా భార్య కేతమ్మ భార్య మేడాలమ్మ గురగొల్ల పాలనాట
పాలనాట గుణతోని పోలమాట,
ఎనుగొర్రె పాలనాట ఎలుగతోని
పోలమాట,
మడుగుల్ల తానమాట
మడబల పూజలాట,
మీ కొండ
తలలాట కొండంత పూజలాట,
మీ కొండ
మియవతి మా కొండ దివేరవా,
అంత ఎత్తు కొండల మీద
కంతులేసే సంగమయ్యా,
ఆ మా కొండ దివి రావయ్యా ఓ దేవా,
మా కొండ దిగిరావయ్యా ఓ దేవా, అలగించవా ఓ దేవా,
ఆ మా మొరల ఆ మమ్ముల కరణించవా
కాపాడవా ఓ దేవా,
భగవంతో. నాయన కన్నా కరణ కళ్ళ కంగర నీ కబడతలేమా అయ్యా. పసివిల్ల కంచాల మన్ను పోసినవా, ప్రజలు నడిచే పడ కంపకొట్టేసి పసులు వేసి గట్టిగా పెడుతువా తండ్రి. ఎవరి దోస్తున్నాగా ఎవరింటి కాడ సాడిమితలేదు సవడి కొట్టం అయ్యిందా? భార్య భర్తలు కాదు మళ్ళా ముప్పది మట్ట పట్టినా.
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏడు పొద్దులు ఏడు మాపులు గడిచి పోవట్టరా. ఇద్దరు భార్య భర్తలు చూడు కళ్ళ కింద తపస్సు పడితే అరికాళ్ళకు రక్తం, మోకాలు దిగుతాను, మోకాళ్ళ కూరలో నడుము దిగుతుందాట. నడుముకున్న రక్తం సాతికి దిగి సాతిలో ఉన్న రక్తం శిరబండకు శిరబండలో ఉన్న రక్తం నాసికం ముక్కు ఉంటే సిమ్మి చెల్లింగ మీద గాలి కుడతాను. రక్తహారం నడుస్తారు ఇద్దరు భార్య భర్తనైనా. ఇక్కడ పూయలు ఎత్తడు భగవంతుడు చూడు ఎండుకొండ మీద శివతాండం ఎత్తాడు. చేతిలో ఉన్న అవరిని ఆగింది నంది లెక్కలు కూడా నాగన్న పుసుమంటాడు. కదులు కదులు అంటే శివాలయం కదులు ఆడబట్టరా.
అరే ఇది ఎవరి కల్లంపన, ఇది కారణమేందని భగవంతుడు వచ్చిన వారి చేతుల పురాణం మరుచుకున్నాడాట. కలిగిన వాని ఇల్లు కాలిపోయిన లేని వాని భార్య గుడ్డు రఘు దచ్చగని బుచ్చగని జోగి సన్నాసి వాని కనీరాని సూచ వరకు ఇక్కడికి దగ్గర భార పన్నెండు ఆవిడ మీద ఉన్నది శుభశీల నగురు శుభశీల నగురు వినవాడు శుభశీల మహారాజు. అతని భార్య అమ్మవారు సుభద్రదేవి ఇద్దరాకం భార్య భర్తలు చూసినవా పాడుబడ్డ గుడినైనా కూలిపోయిన గుడిని కుదిరిచ్చి గడిగి గంధాన గుళ్ళు గచ్చలు గడిగి సున్నాన గుళ్ళు శుద్ధి చేసిల్లాట. వీళ్ళకు డబ్బు కావాల దైవం కావాలి, ఎండి కావాలా బంగారం కావాలా అడిగత్తనడు కూడా భగవంతుడు. ఎక్కడ రావట్టనేమా రూపులు పడ్డవారి రుద్రదేవుడు, చంద్ర పడ్డవారి చంద్రదేవుడు ఆయన కొండనొక్క తన్నుదని రాడా,
చల్ చల్ ఏ తగ్గితా
కొండనొక్క తన్నుదని రాడా పడపోరా తగులుతేరా. భగవంతుడు బయలుదేరినాడా ఎడికలా వద్ద ఉన్నాడా, భగవంతుడు బయలుదేరినాడా ఎడికలా వద్ద ఉన్నాడా. వచ్చనే జల జల లింగాలు చంద్రకాయ వస్త్ర భూత గుడికల పేరు ఎడవని వేసిన ఎడవని కుడిని వేసిన బంగారు జోలే తొర్రి గంటలు తొంభై ఆరు లక్షల నాలుగు ఏడు గంటలు నన్నూరు లక్షలాట గంటలు శంకులు ఎవదండ వేరీలు మోయంగా. అమ్మా రామ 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 అచ్చనే భగవంతుడు గుడి ముందు ప్రత్యక్షం కాబట్టరా. రామ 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 గనగన గనగన గంట కొడతాను ఓం శంకు పూర్వం కాబట్టనయ్యా.
ఓ
ఓ నారాయణ
నమో నారాయణ
కింది మీది వంచకు ఇక చదివేటప్పుడు బంద్ చేయి. కిందికి వస్తే
మాతృదేవో
దేవో భవ.
అలా గీతలు పడితే ఆన్ చేసినట్టు. దీని కింది మీదకి ఏమన్నా ఒకసారి ఇక్కడ తెలుసా పొడుగు బరాబర్ ఉన్నది చూస్తా.
ఆచార్య దేవో భవ.
ఏం చేయకు.
పితృదేవో.
అలలలలలలలలలలల.
మనిషి దొబ్బుడు దొబ్బితే దొంగల పడతారు.
ఏ దప్పుడు దబ్బుతే గొంతులో పడతాను. నా ఇదివరకే పెద్ద ఒక్క
చదివారికి పెద్ద బొక్క. అరే పెద్ద బొక్క అనాలరా.
మేము కంటే పెద్ద.
ఏ మనిషి సొమ్ము ఎత్తుకపోయాడే, నీ సోకడు ఎత్తుకపోయాడు, నిన్నే వారి దానికి ముందు నాకే చెట్టే కావాలరా.
ఏయ్ సొమ్మడెత్తుకపోయండి, సొమ్మడెత్తుకపోయండి, నిన్ను ఎత్తుకపోయాడు. మరి అప్పుడే తిని ఆగి పొంగర పొలం నీకున్నా అని ఈ పొల్ల.
ఏ పల్లా గీ పల్లా అది అప్పుడే అన్నది. అవో నీకు నా బొల్ల కూడా వస్తుంది, దాని బొల్ల సమ్మక్క బెల్లం కాదు. ఏ మనిషి ఏ మనిషి కాప తిరమ్మ ఎక్కడండి?
అట్లా కాదయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.